Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా హృదయపూర్వకమైన శుభాలు తెలియజేస్తున్నాను. గడిచిన దినాలన్నీ ప్రభు మనల్ని కాపాడి మరొక దినాన్ని ఆయుష్గాను ఆరోగ్యంగాను అనుగ్రహించారు. కేవలం ఆయన దయలో నుండే దినదినము మనం ముందుకు కొనసాగుతున్నామన్న సంగతి వాస్తవం. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుదాం. యెషయా గ్రంథము 60 అధ్యాయం 15 వచనం చాలా తేటగా వ్రాయబడిన మాట. నీవు విసర్జించుటను బట్టి, నీవు ద్వేషింపబడుటను బట్టి ఎవడును నీ యొక్క మార్గమున దాటిపోవట్లేదు. నేను శాశ్వత శోభాతిశయంగాను బహు తరములకు సంతోష కారణంగాను నేను చేసేదను. ఇది దేవుని యొక్క ప్రేమపూర్వకమైన వాగ్దానం. గమనించండి ప్రియులారా, మన జీవితంలో మనము విసర్జించబడుతూ ఉంటాం ఆయా సమయాలలో, ద్వేషించబడుతూ ఉంటాం మరికొన్ని సమయాలలో. చాలామంది బ్రతుకుల్లో ద్వేషించబడుట, విసర్జించబడుట అనే అనుభవాలు చాలా ఎదురవుతూ ఉంటాయి. ఆ సమయంలో కృంగిపోతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, దిగులు చెందుతారు. అసలు నేను ఎందుకు బ్రతికున్నాను, ఎవరి కొరకు బ్రతకాలి, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని కృంగిపోతూ ఉంటారు. ప్రియులారా, మీరు విసర్జింపబడుతున్నా, మీరు ద్వేషించబడుతున్నా, దాన్ని బట్టి మనుషులు మిమ్మల్ని దాటిపోకుండా, మీ ముఖాన్ని చూడకుండా, మిమ్మల్ని అదొక రకంగా అవమానాస్పదంగా చూస్తున్నప్పుడు మిమ్మల్ని సృష్టించిన మీ ప్రభు, మిమ్మల్ని ప్రేమిస్తున్న మీ ప్రభు, మిమ్మల్ని గమనిస్తున్న మీ ప్రభు, మన తండ్రి అయిన దేవుడు, ఆయన మనల్ని మనుషుల వలె విసర్జించువాడు కాదు, ద్వేషించువాడు కాదు. ఆయన మన మీద కనికరాన్ని చూపించేవాడు. ఏం చేస్తాడు ప్రభు? బహుతరములకు సంతోష కారణముగా, శాశ్వతమైన ఒక శోభాతిశయముగా మన జీవితాన్ని ప్రభు నిలబెడతాడు. ధైర్యంగా ఉండండి. నీతోనే ఈ జీవితం అంతమైపోతుంది అని నువ్వెన్నడూ తలంచొద్దు, కృంగిపోవద్దు. ఆత్మహత్య చేసుకుందాం, ఈ లోకాన్ని వదిలేద్దాం అని ఉందండి.
నీ తరము నుండి నీ తరము ఆయన ప్రారంభిస్తాడు. నిన్ను శాశ్వతమైన శోభాశీలుగా బహుతరములకు, నీ తరము నుండి బహుతరములకు నిన్ను ఆశీర్వాదంగా ప్రభు నిలబెడతాడు. నీ ముందు తరాల్లో ఉన్న శాపం నీ దగ్గరికి రానియకుండా, ఒకవేళ నీ జీవితంలో పనిచేస్తున్నట్లయితే దాన్ని తొలగించి ఆశీర్వాదకరమైన జీవితాన్ని మారుస్తాడు. మన దేవుడైన యెహోవా ఆ శాపమును ఆశీర్వాదంగా మార్చెను అనే లేఖనం పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. మీ శాపాన్ని ఆశీర్వాదంగా మారుస్తాడు. మీ తరము, మీ తర్వాత తరము, బహుతరములు సంతోషకారణంగా నిలబడతాయి. కాబట్టి తరతరాల దీవెనలు అనుగ్రహించే మన ప్రభు మనతో ఉన్నాడు. ఆయన నీతో ఉన్నాడు, ఒంటరివి కావు. నిశ్చయంగా ప్రభు నీతో ఉన్నాడు. ఆయన జీవితాన్ని బహుగా ఆశీర్వదించి బహుతరములకు సంతోష కారణంగా నిన్ను నిలబెట్టును గాక. నీ దుఃఖము సంతోషమగును గాక. నీవు విసర్జించబడ్డావు కదా, నిన్ను విసర్జించిన వాళ్ళే నిన్ను చూసి విస్మయం పొందేటట్లుగా ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను ద్వేషించిన వాళ్ళే నిన్ను చూసి ఏం చేయాలో అర్థం కాక ముఖం చాటేసుకుని సిగ్గుపడేటట్లుగా ప్రభుని జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. ప్రభు మీద మనసుంచు, ఆయన కొరకు సాగిపో, ఆయన వైపు చూడు. నా ప్రభు నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్.